శ్రీ మాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం చతుర్దశ శతకము పంచదశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము ఒకటి నుండి తొమ్మిది వరకు. శ్లోకం ఒకటి. భవాంబుధిం తార్యతాద్భవంతం హసోద్భుతః కుంజరరక్తమాతుః యో అంతిం బింబాధరలగ్నేనేపి వ్యక్తాలసత్వో హరితాం తమాంసి. తాత్పర్యము: అధరమును దాటుట ఎందు కూడా అలసమైనప్పటికీ సమస్త దిక్కుల చీకట్లను ప్రారదోలుచు ఆశ్చర్యకరమైన పార్వతీదేవి నవ్వు మిమ్మలను సంసార సాగరమును తరించునట్లు చేయుగాక. శ్లోకం రెండు. సక్తః సదా చంద్రకళాకలాపే సర్వేషు భూతేషు దయాం దదానః గౌరీకటాక్షరమణో మునిర్వా మదీయమజ్ఞానమపాకరోతు. తాత్పర్యము: చంద్రకళా కలాపునియందు శక్తి గలదియు ప్రాణులందరి యందును దయ వహించునది యగునగు గౌరీ కటాక్షము అనగా అపాంగ దృష్టి మహర్షి అని ప్రసిద్ధుడగు రమణముని వలె నా అజ్ఞానమును తొలగించుగాక. శ్లోకం మూడు. పుష్కరాద్రవిమతో భువమేతాం భూమిత శశిధరం క్రమమానా నైవ ముంచతి పదం బత పూర్వం నోత్తరం వ్రజతి నేష పురంధ్రీ. తాత్పర్యము: పరమేశ్వరి సృష్టికాదియగు పరమాకాశము నుండి బయలుదేరి సూర్యుని యందు పాదమును మోపును. సూర్యుని నుండి భూమి మీద నుండి చంద్రుని మీద పాదము మోపును. ఇట్లు పాదమును ఉంచుటలో మొదట సూర్యుని నుంచిన పాదమును విడువకయే తరువాత పాదమును భూమి యందు ఉంచుతున్నది. సూర్యుని యందు భూమిని యందును ఉంచిన పాదమును విడువక చంద్రుని యందు పాదమును మోపును. ఇది ఆశ్చర్యకరము. శ్లోకం నాలుగు. భూషణేషు సవిత్రీ సువర్ణం మృత్తికామివ ఘటేష్వఖిలేషు విశ్వవస్తుషు నిరస్తశ విశేషాం దేవీ పశ్యతి సతీం వివిధస్త్వాం.
తాత్పర్యము: తేజోరూపిణి జనని, ఆభరణములందు బంగారము వలె, కుండల యందు మట్టి వలె ప్రపంచమునందలి వస్తువులన్నిటి యందును నీవు నిర్విశేష సత్తాస్వరూపిణిగా ఉన్నావని జ్ఞాని తెలుసుకొనును. సర్వము దేవీమయమని భావము. శ్లోకం ఐదు. కిట్టభూతమఖిలేశ్వరజాయే దృశ్యజాతమఖిలం నిజపాకే ప్రాణబుద్ధి మనసామిహ వర్గః సారభూత ఇతి సూరజనోక్తి. తాత్పర్యము: పరమేశ్వరి, సర్వమును మార్పునొందుచు నీ పరిణామక్రియయందు దృశ్య ప్రపంచమంతయు సారము కాని మలము వంటిది. ఈ ప్రపంచమునందు ప్రాణ బుద్ధి మనోవర్గమే సారమని జ్ఞానులందురు. శ్లోకం ఆరు. సారమీశ్వరీ తిలేష్విషతైలం విగ్రహేషు నిఖిలేషు నిగూఢం ఏ ధియామదనతో విదురేకం తే భవంతి విబుధాస్త్వయి లీనాః. తాత్పర్యము: పరమేశ్వరి, నువ్వులలో నూనె వలె సర్వ శరీరములందును అంతర్గతమైన ముఖ్యమైన అద్వితీయమైన సారమును తమ బుద్ధి బలముతో పరిశీలించి తెలుసుకొనిన జ్ఞానులు నీ యందు లయించి నీవుగాగుదురు. శ్లోకం ఏడు. ఆయసం త్రిభువనేశ్వరీ పిండం వహ్నినేవ తపసా తనుపిండం యస్య చిజ్వలన జాలమయం స్యాత్ తప్తమంబా సతవాలయ భూతః. తాత్పర్యము: అమ్మా త్రిలోకేశ్వరి, అగ్నితప్తమైన ఇనపగుండు అగ్నిమయమైనట్లుగా తపస్తవమైన యోగి దేహము జ్ఞానాగ్నిమై నీకు నిలయమగును. శ్లోకం ఎనిమిది. యోరణేర్మదనతోతి పవిత్రం వీతిహోత్రమివ వీతి కల్గజః ప్రాణముజ్వలయతి సశరీరాత్వామాసాభయదేర్హతి ఇష్టం. తాత్పర్యము: అభయప్రదాయిని అమ్మ, యజ్ఞకర్త అరణిని మధించి అతి పవిత్రమైన అగ్నిని ప్రజ్వలింపజేసి యజ్ఞము చేయు విధముగా యోగి తపోబలము వలన పాపరహితుడై తన శరీరము నుండి ప్రాణమును పైకి ప్రజ్వలింపజేసి నిన్ను అర్చించుటకు యోగ్యుడగుచున్నాడు.
శ్లోకం తొమ్మిది. ప్రాణతాశ్వసితమేవ విచార్యం కుర్వతాకరణమేవ నిభాల్యం గచ్చతా గమనమేవ విశోధ్యం తతత్పనౌ మదనమాగమబోధ్యం. తాత్పర్యము: శ్వాస ప్రక్రియ జరుపువాడు శ్వాసకర్మను, పనిచేయువాడు క్రియను, నడుచువాడు నడకను గూర్చి ఆలోచించుటయే శరీరమునందు శాస్త్రములచే తెలియదగిన పరిశీలనమగును. ఇది చతుర్థ శతకము త్రయోదశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము ఒకటి నుంచి తొమ్మిది వరకు సశేషం. గమనిక: ఎపిసోడ్ ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి చతుర్థ శతకము చతుర్థ స్తబకముగా చదవవలసిందిగా కోరుచున్నాను.